ముప్పైవ అధ్యాయము. కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. నైమిషారణ్య ఆశ్రమములో శౌనకాది మహామునుల కందరకు నూత మహాముని తెలియజేసిన విష్ణు మహా మహిమను, విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి వెయ్యి నోళ్ల కొనయాడిరి. శౌనకాది మునులకు ఇంకను సంశయముగా తీరనందున నూ నూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములను దాసులై కాంచి, ఓ ముని తిలకమా, అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరమున తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరణోపాయమైనది కలదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధన కుపరి ఉప కుపకరించు ఉత్తమ ధర్మమేది? ఏవ ఏ యవతలందరిలోనూ ముక్తి కోసంగు ఉత్తమమైన మైనమెవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానము రూపమ రూపమాపి పుణ్యఫలమిచ్చి కార్యమేది? ప్రతిక్షణము మృత్యువు వెండ వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్ష పొందగలవు పాపమే పా అపాయమే ఏమి? హరినామస్మరణ సర్వదా చేయును చేయుచున్న మేము ఈ సంశయములతో నున్నాము. కాన దీనిని వివరించి తెలియజేయమని కోరిరి. అంత సూతు సుతుడా ప్రశ్నలాలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి. కలియుగమందు మానవులు మందబుద్ధులు క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు ప్రశ్నలు మోక్ష సాధనకు కాగలవు. కార్తీక వ్రతము వలన ఏగాది క్రతువు లొనర్చిన పుణ్యము దాన ధర్మ ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైనది వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది. శ్రీహరి వర్ణించి ఉన్నాడు. ఆ వ్రత మహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతియే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవుని కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులు చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుము. కార్తీక మాసమును సూర్యభగవానుడు తులారాశి ఎందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదుల పూజించవలెను. తనకున్న దానితో కొంచెమైనా దీపదానం చేయవలెను. ఈ నెల రోజులు విధం విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయమున గాని శివాలయమున గాని ఆవు నేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర సర్వసౌఖ్యములు అనుభవింతురు. సూర్యుడు తులారాశి ఉందన్న నెల రోజులు యా విధముగా ఆచరించువారు జీవన్ముక్తులగుదురు. ఇట్లు ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించలేక గాని, లేక ఆచరించు వారులను జోచి ఎగతాళి చేసిన వారు గాని, వారికి ధన సహాయము చేయువారికి అడ్డుపడిన వారును ఇహమందు అనేక కష్టముల పాలగుటయేగాక వారి జన్మాంతరమందు నరకములోబడి యమకింకరుల చేత నానా హింసలు కాగలరు. అంతియేగాక అట్టివారు నరుజన్మల వరకు చండాలాది హీన జన్మలెత్తుదురు. కార్తీక మాసములో కావేరీ నదిలో గాక గంగా నదిలో కాని అఖండ గౌతమి నదిలో గాని స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖములు అనుభవించుటయేగాక జన్మాంతరములు వైకుంఠవాసులగుదురు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమ ఉత్తమమైనది. అది కఫ కఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది కనుక కార్తీక మాస వ్రత వ్రతము వైకుంఠమందగల గలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతమాచరించవలెనని కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవహింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ ప పరమసత్యము గ్రహించి ఇటువంటి పుణ్యకార్యములు చేతులారా విడువక ఆచరించవలెను. ఇటుల నెల రోజులు చేయలేని వారులు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణమును చేసి జాగారము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణుడికి భోజనమిడినచో నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలము కలుగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానము చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములు సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకమబ్బును. ఈ కథను చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగజేయును. త్రిశంశాధ్యాయం ముప్పదవ ముప్పైవ ఆఖరి రోజు పారాయణము సమాప్తము. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి. పులి స్వర్గమునకు వెళ్ళు కథ. అన అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు గలదు గలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్రు ఆశ్వ అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసములో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకొనెను.
కొనయేడివారు. ఈ విధముగా నెల రోజులు చేసిన చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కొడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా నుండవలెనని అని చెప్పి చాకలిది ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళి వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న తీసి ఊడ్చుకొని పత్తి పత్తి చెట్టు కింద పడియున్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూత నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు రాకు చూడకుండా ఉండుటకు అది ఆ దీపము మీద చాకలి బాణ బాణమూత వేసినది.
ఇంతటి
అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానము నెక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె చాలా వెళ్ అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపము ఏటి ఒడ్డున దీపములు పెట్టుకుచున్నారు వాళ్ళందరూ చూచి చాకలి పొలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పొలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మా కోడలేమిటి స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడండ్రు ఆశ్చర్యముతో చూచి అలా చూచి ఆ నలుగురు విమానము మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొని అప్పుడు విష్ణుమూర్తి వచ్చి నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకొని వెళ్ళు. శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈ ఈమె శ్రద్ధ భక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గము నిచ్చినాను. నీవు అడ అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ ఈ కథ చెప్పి వే అక్షింతలు వేసుకొని దీనిని ఉద్యాపన లేదు. ఓం నమః శివాయ.
ఏమి హ్యాపీ, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంతటి కట్టక్కర్లేదు. Cell phone bill current.